నివాళులు అర్పిస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూస్తున్నాం. దీని తర్వాత అటు పెళ్లి ఆహ్వానానికి సంబంధించినటువంటి విషయం పైన అటు కుటుంబ సభ్యులతో చర్చించడమే కావచ్చు, లేదా రాజకీయంగా తాను తీసుకోబోతున్నటువంటి నెక్స్ట్ స్టెప్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్టీపీని విలీనం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరే అంశం పైన కూడా మిగిలినటువంటి కుటుంబ సభ్యులు కావచ్చు, శ్రేయోభిలాషులు కడప జిల్లాలో కావచ్చు లేదా రాయలసీమలో ఉన్నటువంటి వారు ఎవరైతే తను కలిసేందుకు రాబోతున్నారో వారందరితో కూడా రాత్రికి అక్కడే బస చేసి వారితో కూడా చర్చించబోతున్నారు. ఇది అయిన తర్వాత ఆమె విజయవాడకు చేరుకుని అక్కడి నుంచి కూడా ఢిల్లీకి రాబోతున్నట్లుగా ఇప్పటి వరకు మనకు సోర్స్ ఉంది. సో తమ కుటుంబ సభ్యులతో కలిసి ప్రస్తుతం ఇడుపులపాయలతో ఉన్నటువంటి విజువల్స్ని కూడా మనం చూస్తున్నాం. అక్కడ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రస్తుతం రాజశేఖర రెడ్డి ఘాట్ వద్ద నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి. కొద్దిసేపు క్రితమే హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో కడపకు చేరుకుని కడప నుంచి కూడా ఇడుపులపాయకు చేరుకున్నటువంటి పరిస్థితి. ఇడుపులపాయలో ప్రస్తుతం ప్రార్థనలు కూడా నిర్వహిస్తున్నారు. మొత్తానికి ys sharmila ఏదైతే తన అన్నను రాజకీయంగా వ్యతిరేకించి తెలంగాణలోకి రావడం, తెలంగాణలో రాజకీయంగా ఎదగాలని వైఎస్ఆర్టీపీ పార్టీని పెట్టడం, అక్కడి నుంచి కూడా పాదయాత్రలు కావచ్చు లేదా ప్రభుత్వ వ్యతిరేక అనేక కార్యక్రమాలు చేపట్టిన తర్వాత ఎన్నికల సమయంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీకి తన మద్దతు ప్రకటించిన తర్వాత ఎన్నికల్లో పోటీ చేయలేదు. దీని తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే దానిపైన కొద్ది రోజుల నుంచి ప్రచారం జరుగుతున్నప్పటికీ ఇవాళ అధికారికంగా వైఎస్ఆర్టీపీ సంబంధించిన ముఖ్య నేతలతో కూడా సమావేశమై దీనికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇవాళ ఇడుపులపాయకు చేరుకున్నారు. ఇడుపులపాయలో ఇవాళ అయిపోయిన తర్వాత రేపు ఢిల్లీకి చేరుకోబోతున్నారు. ఢిల్లీకి చేరుకున్న తర్వాత ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పెద్దల సమక్షంలో పార్టీలో చేరడం, సో పార్టీలో చేరిన తర్వాత ఏ రకమైనటువంటి బాధ్యతలు నిర్వహిస్తారనే దానిపైన కొంత చర్చ జరుగుతున్నప్పటికీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి రాజకీయాల్లోనే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తిరిగి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలి అనేటువంటి యోచనలో ఉన్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో షర్మిల చాలా కీలకం కాబోతున్నారు. సో అందులో భాగంగానే ఇటీవల వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి మంగళగిరి ఎమ్మెల్యే కూడా షర్మిలతో పాటే నడుస్తామని చెప్పారు. మరికొంతమంది శాసనసభ్యులు కావచ్చు, ముఖ్య నేతలు కూడా ఆమెతో కలిసి ప్రయాణించే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నటువంటి అంశం కావచ్చు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా కీలకంగా మారింది. సో ఏ కార్యక్రమం అయినా కుటుంబానికి సంబంధించినటువంటి అంశం కావచ్చు, రాజకీయంగా తీసుకునేటువంటి నిర్ణయాలు పార్టీపరమైనటువంటి అంశం కావచ్చు, ఎన్నికల ప్రచారమైనా లేదా పాదయాత్రలు కావచ్చు, మరొక కార్యక్రమం కావచ్చు, ఏదైనప్పటికీ కూడా ఇడుపులపాయకు చేరుకుని అక్కడ వైఎస్ ఘాట్ వద్ద నివాళులు అర్పించడం అనేది కుటుంబ సభ్యులకు గత కొంతకాలం నుంచి మనం చూస్తూ వస్తున్నాం. ఆ ప్రక్రియలో భాగంగానే ప్రస్తుతం ys sharmila కూడా ఇడుపులపాయకు చేరుకొని తమ కుటుంబ సభ్యులతో కలిసి నివాళులర్పిస్తున్నటువంటి పరిస్థితి. దీని తర్వాత పార్టీకి సంబంధించినటువంటి అంశం పైన కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో చేరే అంశం పైన కూడా షర్మిల రియాక్ట్ అవుతారు అనేటువంటి చర్చ కూడా జరుగుతున్న నేపథ్యంలో మరి కాసేపట్లో షర్మిల కూడా మీడియాతో మాట్లాడే అవకాశం కూడా ఉంది. సో షర్మిల ఏం మాట్లాడబోతున్నారు, సో ఇంకా కొంత వెయిట్ చేయమని చెప్పేటువంటి వ్యవహారం ఉంటుందా, లేకపోతే స్పష్టంగా తమ తీసుకున్న నిర్ణయానికి సంబంధించి అఫీషియల్ ప్రకటన కూడా ఇప్పటికే పార్టీ సంబంధించిన నేతలకు కూడా చెప్పారు. ఇదే విషయాన్ని మీడియాకు కూడా ముందు చెప్పేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ప్రస్తుతం మనకు ఉన్నటువంటి సమాచారం నేపథ్యంలో షర్మిల ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. మొత్తానికి సో ఒకవైపు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదా కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా మారతారన్న సమయంలో ఆమె కాంగ్రెస్ పార్టీలో కూడా వీలైనంత అడ్డుకునే ప్రయత్నం చేశారు, అక్కడ కూడా అడ్డంకులు సృష్టించారనేటువంటి అంశం కూడా చర్చకొచ్చింది. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం చాలా క్లియర్గా షర్మిల విషయంలో ఉంది అనేది మాత్రం తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆమెకు ఢిల్లీకి ఆహ్వానం కావచ్చు, ఢిల్లీలో పార్టీలో చేరేటువంటి అంశం పైన కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఇప్పటికే ఒక నిర్ణయం తీసుకుని ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి కూడా తెలియచేసినటువంటి పరిస్థితి. అయితే ఆమె ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీలో చేరే అంశం నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి చేరబోతున్నారు, కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకం కావుతారు అనేటువంటి సందర్భంలో కూడా కొన్ని అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేశారు అనేది కూడా ప్రధానంగా చర్చకొచ్చినటువంటి అంశం. ఆ టైంలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్దలతో కూడా జగన్ కావచ్చు, వారికి సంబంధించినటువంటి వారు కొంత ఆమెకు ప్రాధాన్యత తగ్గించేటువంటి ప్రయత్నాలు కూడా జరిగాయి అనేటువంటి అంశం పైన కూడా కొంత చర్చ జరిగింది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అయితే మాత్రం షర్మిల విషయంలో ఇప్పటికే తాము తీసుకున్నటువంటి స్టాండ్కు కట్టుబడి ముందుకెళ్లాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఆమె బుధవారం రాత్రి ఢిల్లీకి చేరుకొని గురువారం కూడా పార్టీలో చేరేటువంటి అంశం ఉండబోతోంది అనేది. సో ప్రస్తుతం అక్కడకు కొంతమంది కుటుంబ సభ్యులతో పాటు కొంతమంది అనుచరులు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రమే ప్రస్తుతం చేరుకున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించినటువంటి విజువల్స్ కూడా మనం ఇడుపులపాయకు సంబంధించి మనం చూస్తున్నాం. ఆమె ప్రత్యేకంగా అక్కడ నివాళులర్పిస్తూ ఉన్నటువంటి కార్యక్రమం ఇది. సో